పరిష్కారాన్ని తీసుకొస్తాను అని మీ యొక్క బీఆర్ఎస్ గవర్నమెంటే ప్రత్యేకంగా ప్రత్యేకంగా
పలుమార్లు పలుసార్లు సార్ ఐదు ప్రాంతాలకు షిఫ్ట్ చేసే బాధ్యత ఉంది, లేకపోతే నా సొంత నిధులతో షిఫ్ట్ చేపిస్తా అని చెప్పారు, మీడియా ముందు చెప్పింది.
రైట్ రైట్ నేను మాట్లాడతా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఇది
సార్ నేను
రాజశేఖర్. సో రాజశేఖర్ గారు,
ఎవరన్నారు ఈ మాట?
మాట్లాడతాను సార్.
అలాంటి కమిట్మెంటు అలాంటి కమిట్మెంటు మీ గవర్నమెంట్ ఇచ్చారు. సో దాని తర్వాత ఇప్పుడు గత పది నెలలుగా వీళ్ళు అంటే ఈ వర్షాకాలం స్టార్ట్ అయ్యి మూడు నెలలుగా కూడా ఎంతో ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా ఆయన ఒక్కసారి కూడా ఆ ప్రదేశానికి రాలేదు.
రాలేదు.
సో రాకపోవడానికి గల కారణం ఏంటి అంటే మీరేమన్నా బీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి ఏదైనా ఒత్తిడి అనేటటువంటిది తీసుకొచ్చారా లేదా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద? మీరు మనం అలా మేము అలా కమిట్మెంట్ ఇచ్చాము, ఆ పీపుల్ చాలామంది ఇబ్బంది పడుతుంటే ఏదైనా నివేదికకి ఏదన్నా సరే మన గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి ఏమైనా సబ్మిట్ చేశారా లేదా బీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి?
ఎప్పుడైనా గతంలో మేము పోరాటం చేసినప్పుడు కూడా ఈ డంపింగ్ యార్డు ఉధృతగా ఉన్నప్పుడు, మేము బీఆర్ఎస్ ఉన్నప్పుడు అప్పుడు ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంటే. ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా అప్పుడు బ్రదర్ ఆయనతోనే చెప్పినట్టు, యాదగిరి అన్న చెప్పినట్టు మేమందరం అప్పుడున్న ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి దగ్గరికి ఈ డంపింగ్ యార్డ్ విషయంలో కూడా పెద్ద ఎత్తున దాదాపుగా తొమ్మిది మూడు నెలల నుంచి నాలుగు నెలలు నిహార దీక్ష జవహర్ నగర్లో చేసినాం, రిలే నిహార దీక్ష చేసినాం ఈ డంపింగ్ యార్డ్ పోవడానికి. అప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే కేఎల్ఆర్ గారు ఏం చేశారంటే మాకు కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర తీసుకెళ్లారు. అందులో నేను ఒక సభ్యుణ్ణి. కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా డైరెక్ట్ ఒకటే మాట అన్నాడు, డంపింగ్ యార్డ్ ఈ జవహర్ నగర్కి వచ్చిందా, మీరు డంపింగ్ యార్డ్ దగ్గరికి వెళ్ళారంటే, లేదు సార్, డంపింగ్ యార్డ్ మా దగ్గరకు వచ్చింది, జవహర్ నగర్కి వచ్చింది, మేము ఇక్కడ జవహర్ నగర్ గ్రామ పంచాయతీ ఉన్నప్పుడే డంపింగ్ యార్డ్ ఇక్కడ పెట్టిండ్రు అని చెప్పినాం. చెప్పినా అంటే ఇమ్మీడియట్ గా దాని గురించి నేను ఆలోచన చేస్తున్నారు. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ పోయింది, తర్వాత బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది. బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక అనేక విధమైనటువంటి, ఇంతకుముందు నేను చెప్పిన జవహర్ నగర్లో డంపింగ్ యార్డ్ అప్పుడు వేరు ఇప్పుడు వేరు, చాలా ఈ పది సంవత్సరాలు అనేక విధాలుగా కొద్దిగా మార్పు చేర్పులు జరిగినాయి. చాలా ఆ బ్రదర్ అన్నట్టు ఒక్క వంద నూట నలభై నాలుగు కోట్లు పెట్టి ట్యాపింగ్ చేసేసి ఆ చెత్తను కాల్చకుండా, ఆ పొగను బయటికి రాకుండా, ఆ వాసన రాకుండా, ప్లస్ ఈ డీకంపోజ్ చేయడం వల్ల, ఈ పవర్ ప్లాంట్ పెట్టడం వల్ల ఎన్నో విధాలుగా మనం అది
డీకంపోజ్
నో, అది కూడా అది కూడా ఏమండి
కంట్రోల్ చేసుకుంటూ వచ్చినాం.
పవర్ నో
క్యాపింగ్ మన
చెప్పండి.
రాజశేఖర్ గారు, అది క్యాపింగ్ అనేటటువంటిది కూడా మనం చూసుకుంటే కనుక ఫస్ట్ గవర్నమెంటు వాటికి పర్మిషన్ ఇచ్చింది, తర్వాత కూడా ఈ క్యాపింగ్ అనేటటువంటిది కరెక్ట్ కాదు అన్నారు. ఈ లోపుకే మనం క్యాపింగ్ అనేటటువంటిది కంప్లీట్ చేసేసాం. ఓకే, తర్వాత మన యొక్క ఈ మైనింగ్ ప్రాసెస్లో కనుక తీయాలి అని అంటే ఆల్రెడీ దాదాపు నూట ముప్పై ఎకరాల్లో పేరుకుపోయినటువంటి
మూడు వందల ఎనభై సార్. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక, బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర బీఆర్ఎస్ అధికారంలోకి రాకముందు రామ్కీ యొక్క డంపింగ్ యార్డ్ భూమి వ్యవధి ఎంత, భూమి విస్తీర్ణం ఎంత, సారీ విస్తీర్ణం ఎంత, ఈ పది సంవత్సరాల్లో ప్రజెంట్ ఉన్న విస్తీర్ణం ఎంత, ఎట్లా పెరిగింది?
రైట్.
ఇప్పుడు మీరు ఏం చేయలేదు కదా.
శ్రీకాంత్ శ్రీకాంత్ యాదవ్ గారితో మాట్లాడారు. శ్రీకాంత్ యాదవ్ గారు శ్రీకాంత్ యాదవ్ గారు
నేను నేను మొత్తం పూర్తి నన్ను పూర్తిగా మాట్లాడనిస్తలేరు, మీరు మధ్య మధ్యలోనే స్టాప్ చేస్తున్నారు.
సార్ సార్ నమస్కారం సార్. ముందుగా Jawahar Nagar dumping యార్డు
లేదు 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 ఒక్క నిమిషం
అలా పాయింట్
సమస్య
సార్
మధ్య మధ్యలో ఆపుతుంటే.
Jawahar dumping yard విషయమై
గ్రీన్ క్యాపింగ్ అనేది ఒక బూటకం సార్, గ్రీన్ క్యాపింగ్ బూటకం. నీకు నూట నలభై నాలుగు నూట నలభై నాలుగు
అంటోని అంటోని గారు అంటోని గారు దయచేసి వినండి
ఒక్క నిమిషం ఒక్క నిమిషం శ్రీకాంత్ యాదవ్ గారు,
కోట్లు రెండు వందల సార్ సార్ ఒక్క నిమిషం రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు పెడితే హైదరాబాద్లో నలుమూలల డంపింగ్ యార్డులు కాకపోవునా? ఇదే ర్యామ్కి సంస్థని.
లే లేదు అప్పుడున్న పరిస్థితులు అట్లాంటివి. ఒకసారి శ్రీకాంత్ యాదవ్ గారు మీరు చెప్పండి సార్, మీరు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు ఇప్పుడు.
సార్. నమస్కారం.